అందరికీ నమస్కారం. మాజీ ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు మరో కేసులో ఎదుర్కొన్నారు. ఆయన ఇప్పటికే ముంబై నటి జత్వానీ కేసులో రిమాండ్ ఉండగా తాజాగా విజయవాడ సమీపంలోని సూర్యారావుపేటలో మరో కేసు నమోదైంది. ఆయన ఏపీపీఎస్సి సెక్రటరీగా ఉన్న సమయంలో మూల్యాంకనం చేపట్టే క్రమంలో ఓ సంస్థకు నిధులు కట్టబెట్టడం పైన ఈ ఫిర్యాదు అనేది. ఈ ఫిర్యాదు మేరకు ఆయనపై మోసం తదితర సెక్షన్ల కింద పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ వ్యవహారం సంబంధించిన వివరాలు ఎలా ఉన్నాయి? ఏపీపీఎస్సి సెక్రటరీగా ఉన్న ఆయన 2018 ప్రాంతంలో గ్రూప్ 1 నోటిఫికేషన్ విడుదలైంది. తదనంతరం పరీక్షల నిర్వహణ ఏర్పాట్లకు ఓ కంపెనీని ఏర్పాటు చేయగా ఆ పర్యవేక్షణ బాధ్యతలు చేపట్టే కంపెనీకి ఆయన సుమారు 1.14 కోట్లు నిధులు విడుదల చేసినట్లు ఆరోపణ. వాస్తవంగా కోవిడ్కు ముందు జరిగిన ఈ పరీక్ష మూల్యాంకనం సాంకేతికంగా చేపట్టాల్సి ఉంది. కానీ సాంప్రదాయ పద్ధతిలో చేపట్టడం పైన విమర్శలు వచ్చాయి. ఈ నేపథ్యంలో కొందరు అభ్యర్థులు కోర్టును ఆశ్రయించారు. ఆయన సెక్రటరీగా ఉన్న సమయంలో చేపట్టిన ఈ ప్రక్రియలో అవకతవకలు జరిగినట్లు ఆరోపణ. అదేవిధంగా సాంప్రదాయ పద్ధతిలో చేపట్టిన మూల్యాంకనంలో అక్రమాలు జరిగినట్లు కూడా అభ్యర్థుల నుంచి వస్తున్న వాదనలు. ఇలా ఈ కేసు ఎప్పుడో నమోదు కాగా దాన్ని సంబంధిత వర్గాలు దాచిపెట్టినట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏపీపీఎస్సి అక్రమాలపైన లోతైన విచారణ చేపట్టాలని నిర్ణయించింది. ఈ మేరకు తాజాగా సిఎస్ విజయానంద్ గారు డీజీపీని ఈ కేసు విషయం పరిశీలించాలని ఆదేశాలు ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో తాజాగా పోలీసులు విచారణ చేపట్టడానికి నిర్ణయించారు. ఈ విచారణ చేపడితే లోతైన విచారణ ద్వారా ఆయన చేసిన అక్రమాలన్నీ బయటకు వచ్చే అవకాశం ఉంది.
వాస్తవానికి పోలీసు వర్గాల్లో భయాందోళన కూడా నెలకొంది. గతంలో వైకాపా ప్రభుత్వం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారులను వాడుకున్నారన్నది కూడా తీవ్రమైన ఆరోపణ, విమర్శ ఉంది. ఇలా వాడుకున్న అధికారుల్లో ప్రస్తుతం కూటమి వేధించే ప్రక్రియ చేపడుతున్నట్లు కూడా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. గతంలో వారు కూడా వైకాపా ఇదే తీరుగా అధికారులను వేధించిన పరిస్థితులు ఉన్నాయి. ఇందుకు అప్పటి ఐపీఎస్ అధికారి ఏబి వెంకటేశ్వరరావు ఉదాహరణ. ఆయన్ను వైకాపా అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ పోస్టింగ్ ఇవ్వకుండా కేసులపై కేసులు నమోదు చేసి సస్పెన్షన్ చేసి రకరకాలుగా వేధించారు. తాజాగా వైకాపా టైంలో సీఎంఓలో కీలకంగా ఉంటూ చీఫ్గా, ఇంటెలిజెన్స్ చీఫ్గా వ్యవహరించారు. ఈ క్రమంలోనే రాష్ట్రంలో అనేక కేసులను ఆయన అనధికారికంగా డీల్ చేసి ముఖ్యమంత్రి గారి మెప్పు కోసం పనిచేసినట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ ఆరోపణల నేపథ్యంలో ఇప్పటికే ముంబై నటి జత్వానీ కేసులో ఆయన ఇరుక్కొని రిమాండ్లో ఉన్నారు. తాజాగా ఈ కేసుతో మరో కేసు ఆయన మెడకు చుట్టుకున్నట్లు అవుతుంది. వాస్తవంగా గ్రూప్ 1 పరీక్షలు నిర్వహణ, మూల్యాంకనం పూర్తయినా ఇప్పటికీ వారికి పోస్టింగ్ ఇవ్వలేదు. సుమారుగా 9,000 మంది అభ్యర్థులు అర్హత సాధించినట్లు ఉంది. అయితే ఈ మూల్యాంకనంలో నిబంధనలకు విరుద్ధంగా చేపట్టారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇలా 2018 నుంచి ఇప్పటి వరకు ఈ ప్రక్రియ పూర్తి చేయకపోవడం కూడా తీవ్ర విమర్శలకు దారితీస్తుంది. ఈ నేపథ్యంలో పిఎస్ఆర్ ఆంజనేయుల పైన ఇప్పటికే ఉన్న వివిధ రకాల కేసులను తోడే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేపడుతుంది. ఈ ప్రక్రియ ద్వారా అధికారుల్లో ఓ రకంగా భయాందోళన కూడా వ్యక్తమవుతుంది. అధికారులు ఏం చేస్తే ఏమవుతుందోనన్న చర్చ కూడా నడుస్తుంది. పోలీసు వర్గాల్లో తీవ్ర భయాందోళన పరిస్థితులు నెలకొన్నాయి. తప్పు పనిచేసిన వారిని శిక్షిస్తామని కూటమి ప్రభుత్వం చెబుతుండగా ఇది రాజకీయ నేపథ్యంలో జరుగుతున్న కేసులుగాను కూడా చెప్తున్నారు. ఇలాంటి ప్రక్రియ నిబద్ధత కలిగిన అధికారులు ఎలా పనిచేస్తారన్నది కూడా చర్చనీయాంశంగా మారింది. అధికారుల్లో వైకాపా వచ్చిన తర్వాత ఓ రకమైన ఒత్తిడి ఉంది. ఆ పరిస్థితులు ఇప్పుడు ఇరకాటంలో నెట్టాయి. పలువురు అధికారులు అప్పుడు చేసిన పనులకు ఇప్పుడు తలదించుకోవాల్సిన పరిస్థితి కూడా నెలకొంది. మున్ముందు మరికొందరు అధికారులు కూడా ఇలాంటి కేసుల్లో ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి. ధన్యవాదాలు.